ఆల్రెడీ పోతూనే ఉన్నాం, అందుకే పోయినరులే, ఎక్కిండ్రులే.
పోతుంది కదా నీళ్ళు.
రోడ్లు కొ- తెగిపోయి రా- రూటు లేక పొలాలలో నుంచి నీళ్ళల్లోంచి దాటుకుంటున్న రైతులు.
సుబ్రహ్మణ్యము, మాది ఖమ్మం గ్రామము. ఇక్కడ కనిపిస్తున్న ఈ అలుగు మొన్న కురిసిన వర్షాలకు అలుగు ఉప్పొంగి నీళ్లు ప్రవహిస్తున్నది. పక్కనే ఉన్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళది రోడ్డు తెగిపోవడం వల్ల పంట పొలాల్లోకి పోయినాయి. వాగులో కంప చెట్లు, చిల్ల చెట్లు, తర్వాత అటు పక్క ముందుకు పోతే కొంత భూమి ఆక్రమణకు గురైంది. దానివల్ల కూడా
వాగు ఆక్రమణకు జరిగింది.
కొంత భూమి వాగుది ఆక్రమించుకొని పంట పొలాలు సాగు చేసుకున్న వల్ల కూడా నీటి ప్రవాహం లేక పక్కనే ఉన్న రోడ్డు కోతకు గురైంది. దానివల్ల పక్కనే ఉన్న మిరప తోట, అరటి తోటలు, తర్వాత బీర చెట్లు, కూరగాయలు, పండ్లు ఇలాంటి పంట పొలాలన్నీ దెబ్బతిన్నాయి.
పసుపు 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 అరటి అని చెప్పి
అవి ఏవి నోటికాడికి వచ్చేటి కాదు. దానివల్ల మాకు కొద్దిగా ఈ దీని గురించి ఏదన్నా సహకారము సహాయం అందిస్తారని చెప్పి ఆశతో టీవీ నైన్ వారిని కోరుకోవడం జరిగింది.
నా పేరు దండబోయిన జయకృష్ణ. నాకు ఈ అలుగు వాగు అలుగు వాగు పక్కన పొలాలు కలవు. నాకు ఈ అలుగు వాగు పారడం వలన ఈ అలుగు వాగులో కంప చెట్లు ఆక్రమణకు గురి కావడం వల్ల దానివల్ల రోడ్డు కోలుకుపోయి కోతకు గురయ్యి అవి పొలాల మీద మా పొలాల మీద పారి గెట్లు గెనాలు అన్నీ పోయి అరటి చెట్లు అయితే ప తోటలోనే పండ్లు మాగిపోయి తోలుకుపోవడానికి కూడా రోడ్లు లేక మేము విపరీత మేము చాలా బాధపడుతున్నాము. దీనికి.
వనపర్తి సుబ్రహ్మణ్యము, మాది ఖమ్మం గ్రామము.
దగ్గర మూతి పెట్టు.
గతంలో కురిసిన వర్షాల వల్ల ఈ అలుగు విపరీతంగా పారి పొంగి పక్కన ఉన్న ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వల్ల రోడ్డు కోత గురయ్యి వాటర్ అంతా నీరన్నీ పొలాల మీదకి వచ్చినాయి.
ఇది పడటం లేదే, ఇది పడటం లేదు.
పంట పొలాల పంట పొలాల మీదుగా పారి పంట పొలాలకి వచ్చినాయి నీళ్లు.
కిందికి దిగుతాయి.
సమస్యలు రావు. రోడ్డు మార్గం కూడా కొట్టకపోకుండా ఉంటుంది. పంట పొలాలు కూడా నష్టపోకుండా ఉంటాయి. ఇటువంటిది మళ్ళీ ఫ్యూచర్లో రాకుండా దీన్ని శాశ్వత పరిష్కారంగా చేయాలని నేను గత.